పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ఈరోజు దేవుని వాగ్దానము: మనమందరము గొర్రెల వలె దారి తప్పితిమి, అందరము మన త్రోవలో మనము వెళ్ళిపోయితిమి, కానీ ప్రభువు మన అందరి దోషములను అతని మీద మోపెను. యెషయా గ్రంథము 53వ అధ్యాయం 6వ వచనము. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చే వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేలులకు వారికి వందనములు సమర్పించుకుందాం. నీతిగల తండ్రి మీకే స్తోత్రము, జీవము గల తండ్రి మీకే స్తోత్రము, ఆత్మలకు తండ్రి మీకే స్తోత్రము, దేవుని పుత్రుడా మరియ తనయ మీకే స్తోత్రము, మార్గము సత్యము జీవము అయిన యేసు మీకే స్తోత్రము, లోకానికి వెలుగైన క్రీస్తు ప్రభువా మీకే స్తోత్రము, మీ గాయముల ద్వారా స్వస్థతనిచ్చిన యేసు మీకే స్తోత్రము, పవిత్రాత్మదేవా మీకే స్తోత్రము, సత్యస్వరూపియగు ఆత్మ మీకే స్తోత్రము, వివేకము నొసగు ఆత్మ మీకే స్తోత్రము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 12వ అధ్యాయం వచనములు 1 నుండి 11 వరకు. పాస్కా పండుగకు 6 దినములు ముందుగా యేసు బెతానియాకు వచ్చెను. అది మృతులలో నుండి లేపబడిన లాజరు యొక్క స్వగ్రామము. అక్కడ యేసుకు విందు చేయబడెను. మార్తమ్మ మరియ పరిచర్యలు చేసెను. లాజరు పంక్తిలో కూర్చుండెను. అప్పుడు మరియమ్మ విలువైన స్వచ్ఛమైన జటామాంసి పరిమళ ద్రవ్యమును సేరున్నర తెచ్చి యేసు పాదములను అభిషేకించి తన తల వెంట్రుకలతో తుడిచెను. ఆ పరిమళంతో గృహమంతటియు గుబాళించెను. అంతటా ఆయన శిష్యులలో ఒకడు, ఆయనను పట్టింపనున్న యూదా ఇస్కారియోతు, ఈ పరిమళ తైలము 300 దీనారములకు అమ్మి పేదలకు ఇయ్యగూడదా అనెను. అతడు పేదల పట్ల జాలితో అట్లు అనలేదు. ఏలైనా వాడు దొంగ, తన యొద్దనున్న డబ్బుల సంచి నుండి దొంగలించుచుండును. అప్పుడు యేసు, ఆమెను అటుల చేయనిండు, నా భూస్థాపన దినమునకై దానిని ఉంచుకొననిండు. పేదలు ఎల్లప్పుడూ మీతో ఉందురు, కానీ నేను ఎల్లప్పుడూ మీతో ఉండను అనెను.
యేసు అక్కడ ఉన్నాడని యూదా జన సమూహము తెలుసుకొని వారు యేసునే కాదు, ఆయనచే మృతులలో నుండి లేపబడిన లాజర్ను కూడా చూచుటకు వచ్చిరి. అంతటా ప్రధానార్చకులు లాజరును కూడా చంపుటకు కుట్ర చేసిరి. ఏలయనా అతని మూలమున యూదులలో పలువురు తమ వారిని విడనాడి ఆయనను విశ్వసించుచుండిరి. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఈరోజు సువిశేషాన్ని ధ్యానిద్దాం. ఈరోజు సువిశేషంలో గమనించినట్లయితే క్రీస్తు ప్రభు బెతానియా గ్రామంలోకి వచ్చారు. ఎవరింటికి వచ్చారు? లాజర్ ఇంటికి వచ్చారు. లాజర్ని లేపుతారు కదా క్రీస్తు ప్రభు. మరణించిన లాజర్ని నాలుగో రోజు లేపుతారు. లేపాక వాళ్ళ ఇంట్లో క్రీస్తు ప్రభుకి విందు చేయబడుతూ ఉంది. అక్కడ మార్తమ్మ పరిచర్యలు చేస్తూ ఉంటుంది క్రీస్తు ప్రభుకి. ఫుడ్ అరేంజ్ చేయటంలో బిజీగా ఉంటుంది ఆమె. లాజర్ కూడా సహపంక్తిలో కూర్చొని క్రీస్తు ప్రభుతో భుజిస్తూ ఉంటాడు. అప్పుడు మరియమ్మ ఏం చేస్తుంది? విలువైన స్వచ్ఛమైన జటామాంసి పరిమళ ద్రవ్యమును తెచ్చి, సేరున్నర తెచ్చి యేసు పాదములను అభిషేకిస్తూ ఆమె తల వెంట్రుకలతో తుడుస్తూ ఉంటుంది. ఆమె క్రీస్తు ప్రభు పట్ల తన ఆరాధనా భావాన్ని వ్యక్తపరుస్తూ ఉంది, తన ప్రేమను వ్యక్తపరుస్తూ ఉంది. అంతేకాకుండా వారికి చేసిన మేలుకు గాను కృతజ్ఞతా భావాన్ని వ్యక్తపరుస్తూ ఉంది. లాజర్ని లేపారు కదా క్రీస్తు ప్రభు మరణం నుండి, దానికి కృతజ్ఞతా భావాన్ని వ్యక్తపరుస్తూ ఆమె అలా చేస్తూ ఉంటుంది. కానీ అక్కడ యూదా ఇస్కరియోతు ఏమంటున్నాడు? ఇంత ఖర్చు పెట్టి ఇంత పరిమళ ద్రవ్యాన్ని ఆయన కాళ్ళ మీద పోయిపోతే, ఆ పరిమళ ద్రవ్యాన్ని అమ్మితే 300 దీనారాలు వస్తాయి, అవి పేదలకి దానం ఇవ్వకూడదా అన్నట్లు అంటాడు. కానీ అతని ఇంటెన్షన్ అది కాదు. అతను ఒక దొంగ. ఆ 300 దీనారాలు తన చేతికి ఇస్తే తన డబ్బుల పర్సులో నుండి దాన్ని దొంగలించవచ్చు అనే ఇంటెన్షన్తో అతను అట్లా మాట్లాడుతూ ఉంటాడు. ఇక్కడ గమనించినట్లయితే యూదా ఇస్కరియోతు దేవుడు చేసిన అద్భుతాలన్నీ చూస్తూ ఉంటాడు. తన నుండి మేలులు పొందుకొని తన డబ్బుల పర్సు నుండి దొంగతనం చేస్తూ అట్లా జీవిస్తూ ఉంటాడు. ఇక్కడ మరియమ్మను మార్తమ్మను గమనించినట్లయితే వారు క్రీస్తు ప్రభుకి సేవ చేసుకోవటంలో నిమగ్నమై ఉన్నారు. వారు క్రీస్తు ప్రభు వారికి చేసిన మేలులకు గాను వారు కృతజ్ఞతా భావంతో ఆయనని ఆరాధిస్తూ ఉన్నారు. మరి మనం ఏ కోవకి చెందుతున్నామో, క్రీస్తు ప్రభు చేసిన అద్భుతాలు పొందుకొని ఆయనని నమ్మని వారి జాబితాలో ఉన్నామా, లేకపోతే వారు చేసిన అద్భుతాలు పొందుకొని ఆయనను ఆరాధించే జాబితాలో ఉన్నామా అనేది పరిశీలించుకుందాం. అంతేకాకుండా క్రీస్తు ప్రభు ఇక్కడ చెప్తూ ఉన్నారు, ఆమెని అట్లా చేయనీయండి, భూస్థాపన దినమునకై దానిని దాచి ఉంచుకొననీయండి అని చెప్పి చెప్తూ ఉన్నారు. మీతోని పేదలు ఎప్పుడూ ఉంటారు, కానీ నేను ఎప్పుడూ మీతోనే ఉండను కదా అని 8వ వచనంలో క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నారు. అంటే ఆయన మరణం సంభవించబోతుంది, ఆయన పునరుత్థానం పొందుతాడు, అంతేకాకుండా ఆయన మోక్షారోహణం అయిపోతూ ఉన్నాడు అని చెప్పి ఇండైరెక్ట్గా 8వ వచనంలో చెప్తూ ఉన్నారు. యేసు ప్రభు ఇదంతా తంతు జరుగుతూ ఉంటే లాజర్ని చూడటానికి, క్రీస్తు ప్రభుని చూడటానికి అక్కడ అనేక మంది యూదులు వస్తూ ఆయనను విశ్వసిస్తూ ఉంటారు. ప్రధానార్చకులు చివరికి ఎట్లా తయారవుతారంటే ఈవెన్ లాజర్ని కూడా మళ్ళీ కుట్ర చేసి చంపాలి, because క్రీస్తు ప్రభు లేపటం ద్వారా యూదులు ఎంతో మంది ప్రధానార్చకులను, ధర్మశాస్త్ర బోధకులను విశ్వసించకుండా క్రీస్తును విశ్వసిస్తున్నారనే అసూయ ద్వేషంతో వాళ్ళు అట్లా చేద్దాము, క్రీస్తు ప్రభుని చంపుదాము, లాజర్ని కూడా చంపుదామని యత్నిస్తూ ఉంటారన్నమాట. ప్రార్థించదము. ఓ క్రీస్తు ప్రభువా, మరియా ఎలాగైతే మీ పరిశుద్ధ పాదాలను జటామాంసి తైలంతో అభిషేకిస్తూ ఉందో ప్రభువా, మేము కూడా తండ్రి మీ పరిశుద్ధ పాదములు పట్టుకొని తండ్రి మీ కృపకై అర్థిస్తున్నాం ప్రభువా. మా కన్నీటితో మీ పాదములను కడిగి మాకు పాపక్షమను దయచేయవలసిందిగా మిమ్మల్ని బ్రతిమాలుచున్నాం ప్రభువా. మీరు మాకు చేసిన సకల మేలులకు మీకు కృతజ్ఞతలు అర్పిస్తున్నాం ప్రభువా. ఈ పరిశుద్ధ వారంలో మీ శిలువ పాటల ధ్యానం చక్కగా చేసి మీ కృపకి, మీ దయకి పాత్రలమయ్యే భాగ్యాన్ని మా అందరికీ దయచేయవలసిందిగా మిమ్మల్ని బ్రతిమాలుతున్నాం ప్రభువా. మా ఈ ప్రార్థన యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.